గోకులాష్టమి. కొంతమంది ఈ రోజు కూడా జన్మదినం, కృష్ణ భగవాన్ జన్మదినం చేసుకుంటారు కాబట్టి ఆ జన్మదిన సందర్భంగా ఆహుతులు వేద్దాం. చలో అందరూ కూడా సిద్ధంగా ఉండండి ఇప్పుడు మంత్రాలతో. ఇప్పుడు స్వస్తి వాచనములో 6 7 8 9 చెప్పండి. 6 7 8 9. జీవన్ బాబు, అంజన్న, శాంతి ప్రకరణంలో 6 7 8 9.
బాబు స్వస్తి వాచనంలో
ఓం పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతో, ఆ దేవదేవుని కృపతో, ఆ పరమాత్మ యొక్క శుభ ఆశీర్వాదంతో ఓం ఓం ఆరే దేవా ద్వేషో అస్మత్ యోతు నోరుణః శర్మ యచ్చత స్వస్తయే స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం తేజోసి తేజో మయి దేహి స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం వీర్యమసి వీర్యం మయి దేహి స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం బలమసి బలం మయి దేహి స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం ఓజోసి ఓజో మయి దేహి స్వాహ. ఇదమగ్నయే ఇదన్న మమ. ఓం మన్యురసి మన్యుం మయి దేహి స్వాహ. ఇదమగ్నయే ఇదన్న. మరి మనము 108 కుండాలతో హోమము, 28 కుండాలతో హోమం అనుకున్నాం కదా. తల్లి విజయశాంతమ్మ. మరి అఖండ గాయత్రి అనుకున్నాము 12 గంటలు. అవన్నీ కూడా మరి పరమేశ్వరుడు అనుకూల ప్రతికూలాలు కూడా అవి జరుగుతున్నాయి కాబట్టి మనము రేపు మచ్చే బుధవారం రోజు శీఘ్ర కళ్యాణం రోజు అయితే అది సహస్ర గాయత్రి ప్రారంభం అవుతుంది. ఆ రోజు అందరూ కూడా హోమం చేసుకుని ప్రారంభం చేద్దాము. సహస్ర గాయత్రి ప్రారంభం చేసి అది 24 రోజులు ఉంటుంది. గాయత్రి మంత్ర సంఖ్య అందరు గుర్తుంచుకోండి. కనకరాజు గారు, అరుణమ్మ, యజ్ఞం చేసే వాళ్ళు అందరు చేయండి. చేయని వాళ్ళు దీపయజ్ఞం చేసుకోండి. అందరూ సూర్యోదయం సమయంతో ప్రారంభం అవుతుంది. ఏదైనా మనం చేసినా, ఏ కార్యం చేసినా సూర్యోదయంతోనే ప్రారంభం అవుతుంది. కాబట్టి అందరూ కూడా అగ్నిహోత్రము ప్రారంభం చేద్దాం ఆ రోజు, బుధవారం రోజు. సహస్ర గాయత్రి అంటే ఇంకా ఎక్కువైతే ఏం కాదు, తక్కువ కాకుండా చూసుకోవడం. 1108 కన్నా ఎక్కువ కావచ్చు. కాబట్టి గాయత్రి మహాయజ్ఞం, మహాయాగం, సహస్ర గాయత్రి మహాయాగమును అందరము కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా ప్రారంభం చేద్దాము. మీ మీ ఇంటిలలో గాయత్రి అది ఇక్కడ మీరు కూర్చుండి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా రెండు విధాలుగా ఈ దీపయజ్ఞం కూడా చేసుకునే విధానం ఉంటుంది. దీపయజ్ఞం గురించి తెలియని వాళ్ళు ఉంటే దాన్ని చెప్పండి, దీపయజ్ఞం కూడా చేపిస్తాము అక్కడ. అయితే వాళ్ళ ఇంట్లో దీపయజ్ఞం కూడా చేసుకోవచ్చు అగ్నిహోత్రం చేయలేని వాళ్ళు ఉంటే. ఈ సహస్ర గాయత్రి 24 రోజులు ఉంటుంది. రేపు మనకు బుధవారం నుంచి ప్రారంభం అవుతుంది, 17 తారీఖు. అది దృష్టిలో పెట్టుకొని ప్రయత్నం చేద్దాము. 18 తారీఖు మరి సంతాన సాఫల్య పుత్రకామేష్టి ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఇవాళ విషయాలు చేసి పంపడం జరుగుతుంది. ప్రయత్నం చేద్దాం పరమాత్మ ఆశీర్వాదంతో. కాబట్టి మళ్ళా 20 తారీఖు కూడా సూర్యోదయం సూర్యాస్తమయం సమయం. ఈ సమయంలో కూడా అందరూ కూడా, ఎందుకంటే మళ్ళీ మనకు 6 మాసాలకి కనిపిస్తుంది సూర్యోదయం సూర్యాస్తమయం సమయం. కాబట్టి దక్షిణాయనము ఉత్తరాయణం ఒకే సమయం వస్తుంది. 100కి 100% అందరూ కూడా ప్రయత్నం చేసి సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో అగ్నిహోత్రం చేయండి. అగ్నిహోత్రం చివరికి వీలు పడిన వాళ్ళు 16 ఆవుతులన్నా వేయండి. 16 ఆవుతులు వేసి కార్యక్రమం సంపూర్ణ ఎక్కడికి గాయత్రి మంత్రంతో పూర్తి చేసుకొని, మనం పొద్దున పూర్తి చేస్తాం కదా, అగ్ని మీద చెప్పుకొని అంతవరకు చెప్పేసుకొని ఆ 15 నిమిషాలు పూర్తి చేసుకొని.